ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అండి.
Two lakh fifty thousand.
Yeah.
So model?
Model వచ్చేసి two thousand twelve Skoda Rapid Ambition అండి. యా, టూ ల్యాక్ బడ్జెట్లో ఇదండి vehicle, Nissan Micra X V complete top end vehicle అండి.
Nissan. Okay, టూ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
Yeah, diesel vehicle two lakhs బడ్జెట్లో వచ్చి మారుతి స్విఫ్ట్ అండి, two thousand twelve model V D I అండి. వెహికల్ కండిషన్ వైజ్ చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి త్రీ ల్యాక్స్ రూపీస్ అండి.
త్రీ ల్యాక్స్ నెగోషియబుల్ ఉంటుందా?
ఇక ఫైనల్ అండి, ఫిక్స్డ్. మీ సబ్స్క్రైబర్స్ గురించి బెస్ట్ ప్రైస్ ఇచ్చేస్తున్నాను మోహన్ గారు.
ఓకే. సో హలో గాయ్స్, నేను Mohan Reddy, welcome back to our channel. ఇవాళ మనం హైటెక్ సిటీ దగ్గర బిగ్ డాడీ కార్స్లో ఉన్నాం. ఢిల్లీ కార్స్ కంటే తక్కువ ధర కార్ స్పీడ్ ఒక వీడియో పెట్టాము. ఆ వీడియో చాలా మంచి రెస్పాన్స్ ఉంది. Thank you so much for everyone. ఇవాళ మనం బిగ్ డాడీ కార్స్లో టూ టు టెన్ ల్యాక్ బడ్జెట్లో చాలా మంచి క్వాలిటీ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మన ఓనర్తో మాట్లాడి సో ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉన్నాయి వాటి గురించి కంప్లీట్గా తెలుసుకుందాం రండి. సో మనతో పాటు ఓనర్ అభిలాష్ గారు ఉన్నారు. హలో అండి,
హలో మోహన్ గారు, how are you?
thank you so much అండి. సో రీసెంట్గా మనకు వీడియో పెట్టాం కదా, సో ఢిల్లీ కంటే తక్కువ ప్రైస్ అని చెప్పి, సో ఎలా ఉందండి రెస్పాన్స్?
అవునండి, రెస్పాన్స్ మాత్రం చాలా బాగుందండి. కస్టమర్ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఆల్రెడీ మన దగ్గర ఇప్పటికి టెన్ టెన్ వెహికల్స్ డెలివరీ అయ్యాయి మనం వీడియో చేసిన దాంట్లోంచి.
అవునా?
చాలా మంచి రెస్పాన్స్ ఉందండి వీడియోకి అయితే.
ఓకే. సో ఈరోజు ఏ ఏ వెహికల్స్ ఉన్నాయండి?
ఈ రోజు వచ్చేసి సార్ మీకు టాటాలో ఒక టూ త్రీ వెహికల్స్ చూపెడతాను, ఎంజీలో చూపెడతాను, మళ్ళీ అలానే మారుతి వెహికల్స్ కూడా చూపెడతాను, స్కోడా వెహికల్స్ కూడా చూపెడతాను అండి మీ కస్టమర్స్
అవునా? సో లో బడ్జెట్లో ఏమున్నాయి ఇప్పుడు కార్స్?
లో బడ్జెట్లో అంటే మన దగ్గర స్కోడా ఉందండి, స్కోడాలో చూసుకోవచ్చు. దాని తర్వాత టాటాలో కూడా మీకు బెస్ట్ ప్రైస్లో ఇప్పిస్తాను వెహికల్, చూడండి మీరు.
అవునా? సో స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి చెప్పండి?
స్టార్టింగ్ వచ్చేసి ఈరోజు మనకి two and half lakhs budget నుంచి చూపెడతానండి.
అవునా?
యా, నెక్స్ట్ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకిలో ఎర్టిగా తీసుకొచ్చానండి. ఫ్యామిలీ వెహికల్ ఇది. ఈ వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్. మనకి ఈ వెహికల్ వచ్చేసి two thousand sixteen model V D I అండి, డీజిల్ వెహికల్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ప్రైస్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ అండి. Very much challenging price.
Six lakh sixty.
Yeah,
So guys, Maruti Ertiga ఇది. సో ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. సో ఎలా ఉంది నా కండిషన్? పర్లేదా?
కండిషన్ ఎక్సలెంట్ ఉందండి వెహికల్, కండిషన్ వైజ్ చాలా బాగుంది.
అవునా?
చూసుకోవచ్చు మీరు, ఇంటీరియర్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది ఎంత మంచి మెయింటైన్ చేశారో కస్టమర్. టైర్స్ కూడా చాలా మంచి కండిషన్లో ఉన్నాయి.
సో ఎంత ప్రైస్?
ప్రైస్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ అండి.
సో గాయస్ సిక్స్ ల్యాక్ సిక్స్టీలో వస్తుంది. సో కార్ పర్లేదు, బాగానే ఉంది. సో కార్ రిపేర్ రిపేర్ ఏముండదు కదా?
రిపేర్ అయితే ఏం లేవండి, మొత్తం కంప్లీట్గా తీసుకొని వెళ్ళి వాడుకోవడమే ఏదున్నా.
అవునా? ఓకే.
లేటెస్ట్ కార్లు చూడండి, మన దగ్గర వచ్చేసింది మహీంద్రా స్కార్పియో ఎన్ అండి. Twenty twenty four December manufacturing అయిన వెహికల్, జనవరిలో తీసుకున్నారు కస్టమర్ కూడా వెహికల్ ఇది, ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే తీసుకున్నారు. Just six months old vehicle. Number కూడా చూసుకోవచ్చు, double four double seven fancy number. Vehicle వచ్చేసి జస్ట్ సెవెన్ థౌసండ్ డ్రివెన్ అండి.
అంతేనా?
జెడ్ సిక్స్ యా అండి, seven thousand driven Mahindra Scorpio N Z six అండి.
So guys
alloy wheels కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్లో అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు customer.
so guys only seven thousand kilometers మాత్రమే తిరిగింది. రెండు వేల ఇరవై నాలుగు మోడల్లో జస్ట్ ఒక సిక్స్ మంత్స్ ఓల్డ్ మాత్రమే. సో కార్ అసలు కొత్త కార్లా కనిపిస్తుంది నాకు. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. మహీంద్రా స్కార్పియో ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా ప్రీమియం లుక్ అయితే ఉంది. అసలు సిక్స్ మంత్స్ ఓల్డ్ మాత్రమే, కొత్త కార్లా కనిపిస్తుంది.
యా యా అండి, ఈవెన్ సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చు మీరు, ఈవెన్ కవర్ కూడా తీయలేరు.
ఇంకేమైనా ఫీచర్స్? సన్ రూఫ్ ఉందా? సో గాయస్ సన్ రూఫ్ ఉంది.
యా అండి, ఎయిట్ సీటర్ వెహికల్ అండి ఇది.
సో ఇంకేమైనా ఫీచర్స్ ఇందులో?
ఇక మనకి దీంట్లో క్రూజ్ కంట్రోల్ వచ్చేస్తుంది, ఫీచర్స్ వైజ్ సన్ రూఫ్ ఉంటుంది, Android Auto and CarPlay touch screen ఉంటుంది.
సో గాయస్ ఒకసారి రేర్ సీట్స్ చూడొచ్చు. సో సీట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అన్న చెప్పండి ప్రైస్ ఎంత వస్తుంది?
ప్రైస్ వచ్చేసి నైన్టీన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అండి.
So nineteen lakh fifty thousand.
Fifty thousand. కొత్త వెహికల్కి వెళ్ళామంటే ట్వంటీ టూ థౌసండ్ ల్యాక్స్ ఉందండి.
అవునా?
మనకు వచ్చేసి నైన్టీన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో వచ్చేస్తుంది. Just seven thousand driven, six months old vehicle అండి.
So guys only six months old మాత్రమే, అందువల్ల కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉంటుంది. బట్ ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది అన్న.
స్లైట్లీ నెగోషియబుల్ అండి.
వస్తానా?
నెక్స్ట్ వెహికల్ వచ్చేసి అండి మారుతి స్విఫ్ట్ అండి, two thousand twelve model V D I అండి. వెహికల్ కండిషన్ వైజ్ చాలా బాగుంది, టైర్ కండిషన్ కూడా చాలా బాగున్నాయండి. వెహికల్ ఇంటీరియర్ వైజ్ కూడా చాలా బాగుంది, well maintain vehicle.
So guys Maruti Swift Dzire అది. సో కార్ చాలా నీట్గా ఉంది, విత్ టచ్ స్క్రీన్ ఉంటుంది. సో సీట్స్ అయితే ఎక్కడ డ్యామేజ్ అనిపించలేదు నాకు. ఒకసారి రేర్ ఎలా ఉంది చూద్దాం. సో రేర్ సీట్స్ కూడా పర్లేదు, బాగానే ఉంది. అన్న ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చేసి త్రీ ల్యాక్స్ రూపీస్ అండి.
త్రీ ల్యాక్స్ నెగోషియబుల్ ఉంటుందా?
ఇక ఫైనల్ అండి, ఫిక్స్డ్. మీ సబ్స్క్రైబర్స్ గురించి బెస్ట్ ప్రైస్ ఇచ్చేస్తున్నాను మోహన్ గారు.
ఓకే.
నెక్స్ట్ వెహికల్ వచ్చేసి మన దగ్గర హోండా I twenty అండి, two thousand sixteen model Asta అండి, కంప్లీట్ టాప్ ఎండ్ వెహికల్. మనకి వెహికల్ వచ్చేసి eighty two thousand driven petrol vehicle అండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, complete top end, single owner, complete showroom track ఉందండి వెహికల్ది కూడా. రండి interior చూసుకుందాం.
So guys I twenty interior చూడొచ్చు. అన్న మోడల్ ఏదన్నారు?
టూ థౌజండ్ సిక్స్టీన్ అండి, Asta complete top end petrol vehicle అండి.
సో గాయస్ ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయి చూద్దాం. పర్లేదు, చాలా బాగుంది.
బండి కండిషన్ వైజ్ చాలా ఎక్సలెంట్ ఉందండి.
అన్న ఎంత ప్రైస్ ఎంత అన్న?
ప్రైస్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్లో వచ్చేస్తుందండి మనకి, Five lakh.
ఫైవ్ ల్యాక్స్లో వస్తుంది. So guys sixteen model, రెండు వేల పదహారు మోడల్, మీకు ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. సో కారు పర్లేదు, బాగానే ఉంది.
యా నెక్స్ట్ వెహికల్ వచ్చేసి టాటా ఆల్ట్రోజ్ అండి. ఇది twenty twenty two model X Z plus dark edition అండి. ఈ స్పెషల్ ఎడిషన్ బండి ఇది, చాలా మంచి కండిషన్లో ఉందండి vehicle. Complete top end vehicle, S Z X Z A plus automatic dark edition అండి. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో వచ్చేస్తుందండి.
ఓకే, ప్రైస్ అన్న? Seven lakh fifty.
Yeah seven lakh fifty థౌసండ్లో వచ్చేస్తుంది.
సో గైస్ టాటా ఆల్ట్రోజ్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. సో అన్న మోడల్ ఏదన్నా?
ట్వంటీ ట్వంటీ టూ మోడల్ అండి, ఎగ్జెడ్ ప్లస్ ఆటోమేటిక్ అండి, complete top end vehicle, seven lakh fifty thousand అండి.
సో ఆటోమేటిక్ ఇది సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్.
యా కొత్త వచ్చేసి థర్టీన్ ల్యాక్స్ ఎబో ఉండే అండి.
ఇంకా న్యూ ప్రైస్ ఎంత ఉంటుంది? థర్టీన్ ల్యాక్స్ ఉంటుంది.
యా
సో గైస్ థర్టీన్ ల్యాక్స్ ఉంటుంది. సో న్యూ ప్రైస్, వీళ్ళ ప్రైస్ సెవెన్ ల్యాక్స్.
సో ఆల్ట్రోజ్ ఇది ట్వంటీ వన్ మోడల్గా?
యా, ట్వంటీ టూ అండి, Twenty two.
Twenty two model. Okay అన్న, చెప్పండి, సేఫ్టీ కార్స్ అంటే ఏమన్నా మీ దగ్గర?
సేఫ్టీ కార్లో అండి ఈసారి కూడా మీకోసం నెక్సాన్ తీసుకొచ్చాను. మనం లాస్ట్ టైం పెట్టిన నెక్సాన్ వెహికల్ నెక్స్ట్ డేనే బుక్ అయిపోయింది. ఇమీడియట్ డెలివరీ కూడా తీసేసుకున్నారు కస్టమర్. దానికోసమే హాట్ మూవింగ్ వెహికల్ అండి ఇది. Five star safety vehicle, two thousand twenty one model Tata Nexon X Z plus S, manual transmission అండి. పెట్రోల్ వెహికల్ ఇది. ఫార్టీ థౌసండ్ డ్రివెన్ అండి. Excellent condition, single owner, complete showroom track అండి.
ఓకే, సో ఎన్ని కిలోమీటర్ ఏమంటుందన్నా?
ఫార్టీ థౌసండ్ అండి.
ట్వంటీ వన్ మోడలా?
యా అండి, twenty one model, complete top end అండి. ఇదే కొత్త వెహికల్ చూసుకున్నారనుకోండి సిక్స్టీన్ ల్యాక్స్ చేంజ్ ఉండే అండి.
So okay
ఇప్పుడు మనకు వచ్చేసి బిగ్ డాడీ కార్స్లో జస్ట్ నైన్ ల్యాక్ థర్టీ థౌసండ్లో వచ్చేస్తుందండి ఈ vehicle.
so guys nine lakh thirty థౌసండ్లో వస్తుంది మనకు two thousand twenty one model. So car చూసారా, చాలా అంటే చాలా బాగుంది. సో విత్ అలో వీల్స్ ఉన్నాయి. సో కార్ కండిషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా ఉందన్నా?
చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి వెహికల్.
అవునా?
Single owner, complete showroom track, insurance కూడా వ్యాలిడ్ ఉంది.
ఓకే, చెప్పండి ఫీచర్స్ ఏమన్నా ఇందులో టాటా నెక్సాన్లో?
ఇది వచ్చేసి మనకు మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి మనకి. ఈవెన్ సేఫ్టీ వైజ్ అయితే మీకు తెలిసిందే, హార్మన్ కార్డన్ స్పీకర్స్ కూడా వస్తాయి దీంట్లో.
సన్ రూఫ్ ఉందా?
సన్ రూఫ్ ఉందండి దీంట్లో మనకి.
Okay.
Even ఇంటీరియర్లో వచ్చేసిన ఏదైతే సీటింగ్ ఉందో చాలా మంచి సీటింగ్ ఇప్పించాడండి కస్టమర్. కంఫర్టబుల్ సీటింగ్ ఉండేటట్టు చూసుకొని కుషనింగ్ కూడా చాలా మంచిగా చేయించాడు. కంప్లీట్ లెదరైట్ కూడా బాగా మంచి ఖర్చు పెట్టాడు దాన్ని.
So guys twenty one model, so nine lakh thirty thousand అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు.
Complete top end model అండి.
సో మనకు న్యూ ప్రైస్ మనకు సిక్స్టీన్ ల్యాక్స్ ఉంది. సో వీళ్ళ price nine lakh thirty thousand అంటే.
నెక్స్ట్ వెహికల్ వచ్చి చూసుకుంటే అండి మన దగ్గర ఉన్నది మారుతి సుజుకి ఎస్ క్రాస్ అండి. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ జెటా అండి. డీజిల్ వెహికల్ మనకి eighty eight thousand driven, complete showroom track, excellent కండిషన్లో ఉందండి vehicle.
So eighteen model.
Yeah eighteen model, two thousand eighteen model. చూసుకోండి, ఇంటీరియర్ వైజ్ కూడా చాలా వెల్ మెయింటైన్ ఉందండి vehicle.
So guys Maruti S Cross ఇది టాప్ ఎండ్ ఇది. నా టాప్ ఎండ్ అన్న?
టాప్ ఎండ్ అండి, అది టాప్ సెకండ్ వేరియంట్ అండి.
ఓకే. సో గాయస్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అన్న మా సబ్స్క్రైబర్స్కి ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
మీ సబ్స్క్రైబర్స్కి అయితే ఫైనల్గా అండి బెస్ట్ ప్రైస్లో ఇచ్చేద్దాం, ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్లో ఇచ్చేద్దాం.
ఎయిట్ ల్యాక్ బడ్జెట్లో.
యా అండి.
So guys eighteen model, so eight lakh బడ్జెట్లో వస్తుంది. సో కారు చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి భయ్, లో ప్రైస్లో ఏమైనా కార్స్?
లో ప్రైస్లో చూసుకుంటే మోహన్ గారు మన దగ్గరకు వచ్చేసింది Rapid two thousand twelve model Ambition అండి.
స్కోడా ర్యాపిడా?
Yeah, Skoda Rapid diesel vehicle అండి ఇది.
అవునా? మోడల్ అన్న?
Just ninety nine thousand driven అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది వెహికల్ది.
సో మోడల్ ఏ ఇయర్ మోడల్ అన్న?
మోడల్ వచ్చేసి two thousand twelve model Ambition, one six one six number కూడా చూసుకోవచ్చు మీరు, మంచి నంబర్.
అవునా?
ఓనర్ కూడా చాలా మంచిగా మెయింటైన్ చేశారు. మీరు ఒకసారి కావాలంటే ఇంటీరియర్ కూడా చూసుకోండి.
స్కోడా ర్యాపిడ్ ఇది ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. సో ఎలా ఉందన్న condition?
Condition wise vehicle excellent కండిషన్లో ఉందండి.
సో ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. చాలా అంటే చాలా బాగున్నాయి.
చెప్పండి, ఎంత ప్రైస్ చెప్పారు?
ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అండి.
Two lakh fifty thousand.
Yeah.
So model?
Model వచ్చేసి two thousand twelve Skoda Rapid Ambition అండి.
అన్న, టూ ల్యాక్ బడ్జెట్లో కార్స్ ఏమన్నాయా?
రండి, చూపెడతాను మీ గురించి టూ ల్యాక్ రూపీస్ బడ్జెట్లో. ఇది వచ్చేసి మన నిసాన్ మైక్రా అండి. Diesel vehicle, X V complete top end అండి. పుష్ బటన్ స్టార్ట్తో వస్తుంది మనకు వెహికల్. వెహికల్ కండిషన్ చాలా బాగుంది.
ఒకసారి రేర్ సైడ్ చూద్దాం. సో రేర్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి, చూసారా? చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి ఫ్రంట్ ఎలా ఉంది? సో ఫ్రంట్ సీట్ కవర్స్ లైట్గా కొద్దిగా డ్యామేజ్ అయినట్టుంది, బట్ కార్ అయితే బాగానే ఉంది.
కార్ కండిషన్ బాగుందండి, చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది.
టూ ల్యాక్లో వస్తుందా?
టూ ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేసి. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి అండి ఎంజీలో హెక్టార్ వెహికల్ అండి. మన దగ్గర టూ వెహికల్స్ ఉన్నాయి అవైలబుల్గా. ఒకటి రెడ్ కలర్లో ఉంది, ఇంకొకటి వైట్ కలర్లో ఉంది. చూసుకున్నామంటే ఈ రెండు వెహికల్స్ కూడా ట్వంటీ ట్వంటీ మోడల్ అండి. Sharp complete top end vehicles రెండు కూడా రెండు కూడా డీజిల్ వెహికల్స్, రెండు కూడా మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి.
ఓకే
ఈ వెహికల్ వచ్చేసి just forty three thousand change driven అండి, రెడ్ కలర్ వెహికల్. నెక్స్ట్ మన వైట్ కలర్ వెహికల్ చూసుకున్నామంటే ఎయిటీ సెవెన్ థౌసండ్ డ్రివెన్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్స్ అండి. రెండింటికి కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, బంపర్ టు బంపర్ ఇన్సూరెన్స్ ఉందండి.
అన్న, ఇది ఇది ప్రైస్ ఎంతను?
యా, దీని ప్రైస్ వచ్చేసి అండి లెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అండి.
Eleven lakh fifty thousand.
Yeah అండి. రండి మోహన్ గారు, ఒకసారి ఇంటీరియర్ కూడా చూసుకోండి వెహికల్ ఎలా ఉందో.
So guys చూడొచ్చు.
మనకు దీంట్లో పానరోమిక్ సన్ రూఫ్ ఉంటుందండి, త్రీ సిక్స్టీ కెమెరా ఉంటుంది, బ్లైండ్ స్పాట్ డిటెక్షన్ కూడా ఉంటుంది.
అవునా? సో చాలా అంటే చాలా ప్రీమియంలో ఉంది కారు.
మనకు చాలా బాగుంటుంది వెహికల్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ కానివ్వండి, ఆటో హెడ్ ల్యాంప్స్, అన్ని ఫీచర్స్ కూడా చాలా బాగుంటాయండి.
సో గైస్, రేర్ సీట్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది కారు. అన్న, ఎంత price?
Complete company fitted leatherette అండి అది, కంప్లీట్ టాప్ ఎండ్ కాబట్టి.
అన్న, ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చేసి లెవెన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అండి.
So eleven lakh thirty thousand.
Yeah అండి.
ఇంకా న్యూ ప్రైస్ ఎంత?
న్యూ కార్ ప్రైస్ వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ ఉందండి.
ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ ఉందా?
యా
So guys, twenty eight lakhs ఉంది ఆల్మోస్ట్. సో సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది.
ఉందండి.
సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
యా, ఈవెన్ వెహికల్ నెంబర్ కూడా చూసుకోవచ్చు, ఫ్యాన్సీ నెంబర్ అండి, త్రిపుల్ సెవెన్ నైన్. ఈ వెహికల్ వచ్చేసి ఎయిటీ సెవెన్ థౌసండ్ డ్రివెన్ అండి. ఇది కూడా ఎంజీ హెక్టార్ షార్పే. దీని ప్రైస్ వచ్చేసి అండి లెవెన్ ల్యాక్ రూపీస్ అండి.
Eleven lakhs.
Yeah
So guys, eleven lakh బడ్జెట్లో వస్తుంది. సో ట్వంటీ ట్వంటీ రెండు వేల ఇరవై మోడల్. సో కార్ చాలా అంటే చాలా బాగున్నాయి. బ్రో, ఇందాక ఎంజీ హెక్టర్ చెప్పారు కదా?
యా అండి.
సో ఎంజీ హెక్టర్ కాకుండా ఎంజీ గ్లోస్టర్లో సెవెన్ సీటర్, ఎయిట్ సీటర్ ఏమో కార్స్ ఏమున్నాయా?
యా అండి, మన దగ్గర టూ వెహికల్స్ ఉన్నాయి. ఒక ట్వంటీ మోడల్ ఎయిట్ సీటర్ ఉంది, twenty one model seven seater ఉందండి ఎంజీ గ్లాస్టర్.
ఇది ఇది ట్వంటీ వన్ మోడలా?
యా, ఇది ట్వంటీ వన్ మోడల్ అండి, బ్లాక్ కలర్ వచ్చేసి.
అదే అది ట్వంటీ మోడలా?
ఇది వచ్చేసి ట్వంటీ మోడల్ అండి.
ఓకే.
యా, ఈ వెహికల్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ షార్ప్ అండి, కంప్లీట్ టాప్ ఎండ్ వెహికల్ ఇది కూడా. ఈ vehicle one lakh sixty three thousand driven, automatic transmission, four into four vehicle అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉందండి వెహికల్ది కూడా.
చెప్పండి, ఎంజీ గ్లోస్టర్ ప్రైస్ ఎంత?
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ త్రీ ల్యాక్స్ అండి.
ట్వంటీ త్రీ ల్యాక్స్.
యా అండి.
ఇంకా న్యూ ప్రైస్ ఎంత ఉన్నది?
న్యూ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ ఉందండి.
ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ ఉందా?
Fifty four lakhs.
So guys, fifty four lakhs ఉంది న్యూ ప్రైస్. సో ఆల్మోస్ట్ ఒక ఒక sixty percent discount వస్తుంది.
Sixty percent డిప్రిసియేషన్లో వస్తుందండి వెహికల్ మనకి.
ఓకే, మోడల్ ఏదన్నారు?
మోడల్ వచ్చేసి twenty twenty M G Gloster Sharp అండి. అండి
సో గైస్, ఎంజీ గ్లోస్టర్ interior చూడొచ్చు, అసలు చాలా బాగున్నాయి.
ఇది ఎయిట్ సీటర్ వెహికల్. మనకి దీంట్లో మన పానరోమిక్ సన్ రూఫ్ ఉంటుంది.
అవునా?
యా అండి.
ఫోర్ ఇంటూ ఫోర్ వెహికల్ అండి. మన complete front seats ventilated seats వస్తాయి, ఆటోమేటిక్ అడ్జస్టబుల్తో ఉంటాయి, ఆటోమేటిక్ వెహికల్ అండి. ఇక ఫ్యూచర్ వైజ్ చూసుకుంటే అండి, మనకి మెయిన్గా వచ్చేసి పానరోమిక్ సన్ రూఫ్ ఉంటుందండి, ఆటో హెడ్ ల్యాంప్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫోర్ ఇంటూ ఫోర్ వెహికల్ అండి. రెండు సీట్స్ కూడా, ఫ్రంట్ సీట్స్ కూడా ఆటోమేటికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ ఉంటాయండి.
అవునా?
ఈవెన్ మనకి వెంటిలేటెడ్ సీట్ ఆప్షన్ ఉందండి, దీంట్లో వెంటిలేషన్ కూడా ఉంటుంది సీట్స్లో. ఇది ఇంకో వెహికల్ కూడా అవైలబుల్ ఉందండి మోహన్ గారు. దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అండి.
Twenty five lakhs.
ఇది twenty one model, ninety eight thousand driven, complete showroom track vehicle ఇది కూడా.
Okay, so guys, M G Gloster ఇది. సో ట్వంటీ వన్ మోడల్. ఇందాక చూసి మీరు ట్వంటీ మోడల్, ఇది ట్వంటీ వన్ మోడల్.
ఇది సెవెన్ seater అండి, అది ఎయిట్ Seater.
So seven seat. అవునా?
యా అండి.
సో ఎంతనా ప్రైస్?
ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అండి.
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్.
యా అండి.
ఇంకా న్యూ ప్రైస్ ఎంత ఉంటుంది?
New price fifty four lakhs ఉందండి.
So guys, fifty four lakhs new price. So వీళ్ళ ప్రైస్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. అన్న, చాలా మంది నా సబ్స్క్రైబర్స్ మహీంద్రా థార్ కావాలంటున్నారు. సో ఉన్నాయి మీ దగ్గర?
మన దగ్గర ఉన్నాయండి మహీంద్రా థార్ రెండు వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. రెండు కూడా ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ అండి. ఒకటి వచ్చేసి కన్వర్టబుల్ అండి, ఒకటి హార్డ్ టాప్.
అవునా?
రెండు కూడా టాప్ ఎండ్ వెహికల్సే, రెండు కూడా మాన్యువల్ ట్రాన్స్మిషన్లో ఉన్నాయండి. రెండు కూడా డీజిల్ వెహికల్సే.
అవునా? సో మోడల్ ఏదైనా?
Twenty twenty three Mahindra Thar L X
రెండు వేల ఇరవై మూడు మోడల్. సో కారు చూసారా, కొత్త కార్లా కనిపిస్తుంది.
four into four అండి రెండు వెహికల్స్ కూడా.
సో
ఈ వెహికల్ వచ్చేసి మనకు థర్టీన్ ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేస్తుందండి.
థర్టీన్ ల్యాక్ బడ్జెట్లో.
థర్టీన్ ల్యాక్స్ బడ్జెట్లో.
ఇంకా న్యూ ప్రైస్ ఎంత ఉంటుంది?
న్యూ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ల్యాక్స్ ఉందండి.
ట్వంటీ ల్యాక్స్ ఉందా?
ట్వంటీ ల్యాక్స్ ఉంది.
So guys, seven lakh seven lakh discount వస్తుంది మీకు. Just just two years old మాత్రమే.
Just two years old vehicle అండి.
సో కార్ అయితే బాగానే ఉంది. చెప్పండి నెక్స్ట్ మోడల్.
యా, ఇది అయితే హార్డ్ టాప్ అండి. ఇంతకుముందు చూసింది మనం సాఫ్ట్ టాప్, ఇది హార్డ్ టాప్. ఇది కూడా ట్వంటీ త్రీ మోడల్, ఇది ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ డ్రివెన్ అండి. అది కన్వర్టబుల్ అయితే మనకి ఫార్టీ థౌసండ్ డ్రివెన్, ఇది fifty seven thousand driven.
Car condition
Condition చాలా ఎక్సలెంట్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్స్ రెండు కూడా రెండు కూడా ఎక్సలెంట్ కండిషన్ ఉన్నాయి. రెండు కూడా థర్టీన్ ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేస్తాయండి.
thirteen lakh బడ్జెట్లో.
యా, twenty twenty three twenty twenty three Mahindra Thar four into four L X hard top.
ఇది మోడల్ ఏదన్నా? So guys చూసారా అండి, బిగ్ డాడీ కార్స్లో చాలా కార్స్ మనం కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మీకు మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. బిగ్ డాడీ కార్స్ అడ్రస్ ఎక్కడ చూస్తున్నారా? ఎక్కడో కాదండి, మన హైటెక్ సిటీ సైబర్ టవర్ ఉందా, సైబర్ టవర్ ఫ్లైఓవర్ ఉంటుంది, అక్కడ నుంచి ముందుకు రావాలి. సో యశోద హాస్పిటల్ ఉంటుంది, యశోద హాస్పిటల్ నియర్ బై ఉంటుంది. సో ఇక్కడ బిగ్ డాడీ కార్స్లో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అదే కాకుండా వీళ్ళ దగ్గర టూ హండ్రెడ్ కార్స్ ప్లస్ ఉంటాయి. సో మీకు నచ్చిన కార్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వీళ్ళు ఫైనాన్స్ ఆప్షన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు కారు ఫైనాన్స్లో కూడా పర్చేజ్ చేయొచ్చు. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.